అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కూడా అమలు కంటే ముందే నాలుగో విడత వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 5,060 కోట్ల నిధులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు ఎన్నికల పోలింగ్ తర్వాత మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు 2,113 కోట్ల రూపాయలు మహిళల ఖాతాల్లోకి జమ అవ్వగా, ఇంకా మిగిలి ఉన్న 2,947 కోట్ల రూపాయలను వారి ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు మూడు జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. ఆ మూడు జిల్లాలు ఏవి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ కొట్టడం కూడా మరవకండి. ఓకే, వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి నెలలోనే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులను విడుదల చేసినప్పటికీ ఎన్నికల పోలింగ్ తర్వాత ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక మూడు జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. అంటే పెండింగ్లో ఉన్న మహిళలకు ఈ డబ్బులు వేయడానికి మొత్తం 2,947 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉండగా ఆ డబ్బులను పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి జమ చేయడానికి ఈ రోజు మూడు జిల్లాలను ఎంచుకోవడం జరిగింది. ఆ మూడు జిల్లాలు వచ్చేసి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు. తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ మూడు జిల్లాలలోని మహిళల లబ్ధిదారుల ఖాతాల్లోకి 18,750 ఆ జిల్లాలలో పెండింగ్ అనేది లేకోకుండా ప్రతి ఒక్క మహిళలకు, అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళలకు ఈరోజు ఈ మూడు జిల్లాలలోని మహిళలకు ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ మూడు జిల్లాలలోని మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే పెండింగ్ ఉన్నవారు ఖచ్చితంగా మీకు ఈ రోజు అనేది మీ ఖాతాల్లోకి 18,750 రూపాయలు అనేది జమ అవ్వడం జరుగుతుంది. చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ మూడు జిల్లాల్లోని మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ రోజు మీ అకౌంట్ ఒకసారి